ఇంకెవరున్నారు?
ఇక్కడ ఎవరున్నారు ఇంకా?
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో పెన్షన్లు గతంలో 10వ తారీఖు 15వ తారీఖు ఇచ్చేవాళ్ళు. ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి అందరికీ కూడా తెలుసు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇచ్చే పరిస్థితి లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గొప్పతనం ఏంటంటే వితంతువులకి, మరి వికలాంగులకి, అదేవిధంగా ఇంకా చేనేత కార్మికులకి అందరికీ కూడా ప్రతి నెల 1వ తారీఖున వాళ్ళ ఇంటికి వచ్చి 7 గంటలకి పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశారు. ఇబ్బందుల్లో ఉన్నా కానీ పెన్షన్ మాత్రం 1వ తారీఖు మార్నింగ్ ఇవ్వాలి. రేపు ఆదివారం అన్నా కానీ శనివారం ముందు ఇస్తాం. అదేవిధంగా 31వ తారీఖు ఏ డేట్ వచ్చినా కానీ మరి ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేసి టోటల్గా మన వెంకటగిరి నియోజకవర్గ వెంకటగిరి మున్సిపాలిటీలో 2,50,00,000 రూపాయలు మున్సిపాలిటీకి ఇస్తున్నాం. రాష్ట్రం మొత్తం మీద 33,000 చిల్లర మనం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. 66 లక్షలు టోటల్గా ప్రతి సంవత్సరానికి 33,000 కోట్లు అవుతుంది. అయినా కూడా మన నాయకులు ధైర్యంగా అది ఎక్కడ తెస్తున్నాడో తెలియదు కానీ పెన్షన్ మాత్రం 1వ తారీఖు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వంలో 15వ తారీఖు, 20వ తారీఖు ఎప్పుడు ఇస్తారో తెలియదు, అంచెలంచెలుగా ఇచ్చేవాళ్ళు. దాన్ని అలా కాకుండా ప్రతి నెల 1వ తారీఖు ఈరోజు మన ప్రభుత్వం ద్వారా పెన్షన్ ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. మొన్న మహానాడులో 6 సూత్రాలు రిలీజ్ చేశారు, P4 అని చెప్పుకుని. దానిలో కూడా అందరికీ సేవ చేసే విధంగా పేదవాళ్ళని ఏ విధంగా పైకి తీసుకురావాలనే ఆలోచనతో ఈరోజు మన ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తాం.